Hi friends, welcome to Mom and Son crazy vlogs. ఈరోజు మన వీడియోలో పనసకాయ గురించి చెప్పబోతున్నానండి. పనసకాయ గురించి ఏం చెప్పబోతున్నానా అనుకుంటున్నారా? ఏం లేదండి, ఇది మా అత్తయ్య గారు తిని నాటితే వచ్చిన చెట్టు అండి. ఇది దాదాపు 4 ఇయర్స్ నుంచి కాస్తుందండి. కాకపోతే ఈ చెట్టులో ప్రాబ్లం ఏంటంటే ఆ చెట్టును కాయ పగిలిపోతుందండి. కాయ తయారయ్యాక తొనలు చాలా పెద్ద సైజులో ఉంటాయి. ఈ పనసకాయకి ఒక్క తొన తింటే చాలండి, పొట్ట ఫుల్ అయిపోతుంది. సో ఫస్ట్ అయితే పనసకాయ కట్ చేసిన దాన్ని స్మెల్ చూడండి. పండు వాసన వస్తే గనక వెయ్యక్కర్లేదు. పండట్లేదు అనిపిస్తే గనక ఆ పగిలిన ప్లేస్లో కొంచెం మన ఈ కుకింగ్ ఆయిల్ ఉంటుంది కదండి, ఆ కుకింగ్ ఆయిల్ వేసుకోండి. ఆల్రెడీ ఈ కాయకి పగుళ్ళు ఉన్నాయి కాబట్టి నేను డైరెక్ట్గా అక్కడ వేసుకున్నానండి. కానీ మీ కాయకి పగుళ్ళు లేకపోతే కనుక చిన్న ఘాటైనా లేకపోతే చిన్న ముక్క కట్ చేసి వేసుకోండి. 2 డేస్లో పండిపోతాయండి కాయలు అయితే. Subscribe for more videos.